దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాలపు ఆశీర్వాద మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాడు. దేవుడు ప్రేమించి మరి యొక్క మంచి రోజును మన అనుభవంలో ఉంచాడు. గత రాత్రి మంచి నిద్రనిచ్చాడు, మంచి కాపరిగా మనకు తోడుగా ఉన్నాడు. మరి ఈరోజు మనల్ని బలపరిచే ఒక శ్రేష్టమైన మాట, మనల్ని ధైర్యపరిచే ఒక మంచి మాట, మరి ఒక ఆశీర్వాద మాటను ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి కీర్తన, పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి కీర్తన రెండో వచనాన్ని చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని బిడ్డలారా, యెహోవా యొక్క ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. గమనించారా? మనం ధన్యులుగా మార్చబడాలంటే దివారాత్రులు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. ఎప్పుడు ధ్యానించగలం? తప్పనిసరిగా పరిశుద్ధ గ్రంథంలో వాక్యాన్ని చదివిన తర్వాత, అంటే ఒక విషయం తెలిసిన తర్వాత, ఒక వాక్యాన్ని చదివిన తర్వాత దాని గురించి మనము ధ్యానిస్తాం. మరి చదవకుండా ధ్యానించలేం. మొదటగా చెప్పాడు, యెహోవా యొక్క ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. అంటే వాక్యం చదవటాన్ని బట్టి మనలో ఒక ఆలోచన కలిగిద్దండి. వాక్యాన్ని చదవటాన్ని బట్టి మనలో ఒక ధైర్యం కలిగిద్ది. మనం ఆయా సమయాలు ఆయా సందర్భాల్లో ఒక పాట చక్కగా పాడుతూ ఉంటాం. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. గమనించారా? ఆయన వాక్యం మనల్ని బ్రతికించిందంట. మనం ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతామో ఆ వాక్యం మనల్ని ధైర్యపరిచేది, బ్రతికించేది. జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి వాక్యం చదవటం మనకి చాలా ధన్యత. అసలు వాక్యాన్ని చదివే వారి గురించి ఏం చెప్తుంది వాక్యం? పరిశుద్ధ గ్రంథం ధన్యులు. ఇక అంతకు మించిన మాట ఇంకా అసలు ఏమైనా ఉందా? వాక్యం చదివేవారు ఎవరంటే ధన్యులు.
వాక్యం చదవని వారు ధన్యులు కాదు. వాక్యం ఎవరైతే చదువుతారో వారు ధన్యులు. ఓ రోజు ఒక అతను ఇట్లాగే వాక్యం చదువుతుంటే అతనికి ఒక చిన్న డౌట్ వచ్చిందంట. మత్తయి సువార్త 5వ అధ్యాయం 13 వచనంలో ఒక మాట ఉంది, మీరు లోకానికి ఉప్పయ్యుండుడి అన్న మాట తన గట్టిగా పట్టుకుంది. ఆయన ఒక అన్యుడు, మరి చాలా వ్యాపారాలు చేసి నష్టపోయాడంట. చాలా వ్యాపారాలు చేసి ఇబ్బంది పడ్డాడు, అప్పులు పాలైపోయాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు నేను ఏదో ఒకటి చేసుకుని చనిపోవాలనుకున్న పరిస్థితుల్లో ఆ మార్గంలో సువార్త చేస్తున్నారు. ఆయన ఇంట్లో రహస్యంగా ఉన్నాడు. ఆ సువార్తలో ఒక మాట ఈయనకి వినపడింది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాన్న మాట ఇతనికి చెవిలో పడి విశ్రాంతి, ప్రయాస, భారం, ఈ మాటలు తనలో ఆలోచింపజేస్తుంది. తనకి తన దగ్గరున్న తనకు దగ్గరలో ఉన్న ఒక మందిరానికి వెళ్ళాడు, వాక్యం విన్నాడు. ఆ రోజు ఆ సేవకుడు చూసి నూతనంగా వస్తున్న అతన్ని చూసి మాట్లాడి ఒక నూతన గ్రంథం ఇచ్చాడు. అది పరిశుద్ధ గ్రంథంలో క్రొత్త నిబంధన ఉంది కదా, అది ఇస్తే అతను బైబిల్ చదవటం మొదలుపెట్టాడు. మత్తయి సువార్త దగ్గర నుంచి 5వ వచనం దగ్గరికి వచ్చాడు. 5వ అధ్యాయం 13 వచనం దగ్గర అతను ఒక అనుమానం వచ్చింది, మీరు లోకమునకు ఉప్పయ్యునుడి అన్నమాట. వెంటనే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగాడంట, అయ్యా లోకానికి మీరు ఉప్పయి ఉండమని చెప్తున్నారు, ఏమిటి మాట? సేవకుడు రాత్రంతా ఎక్కడో సువార్త సభకెళ్ళి ఆ అర్ధరాత్రి నిద్రపోతుంటే ఆ సమయంలో మరి సహోదరుడు అతన్ని తట్టి లేపాడు. మరి సేవకు నోట ఎందుకు వచ్చిందో తెలియదు. మరి అది చాలా ప్రాముఖ్యమైన విషయం, నువ్వు ఉప్పు అమ్ముకో, బ్రతుకు, దేవుని దీవిస్తా అన్న మాట అది ఆశీర్వాదకరంగా పలికాడు. దేవుని బిడ్డలారా, ఆ మాటను పట్టుకున్నాడు. అతను ఉప్పు వ్యాపారం చేసి దానిలో చాలా లాభం సంపాదించాడు. తనకున్న ఆ యొక్క బాకీలన్నీ పోని, నష్టాలు పోని ఎంతగానో లాభం పొందుకున్నాడు. మీరు గమనించారా? వాక్యం ధ్యానం చేయటాన్ని బట్టి అతను ధన్యుడిగా మార్చబడ్డాడు. వాక్యము చదవటాన్ని బట్టి అతనిలో ఒక ఆలోచన వచ్చింది. మనకందరూ తెలుసు, యోబు గ్రంథంలో కూడా థామస్ ఆల్వా ఎడిసన్ వాక్యం చదువుతున్నప్పుడు భూమికి ఈ భూమిలో ఉన్న చీకటికి అంతము కలుగు చేయగలమన్న మాటను పట్టుకుని మరి చక్కగా బలుపును కనిపెట్టాడు. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని చదివి ఆది కాండంలో మరి ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసే అన్న మాటను పట్టుకుని మరి ముత్తు మందును తయారు చేశారు. ఇట్లా పరిశుద్ధ గ్రంథంలో వాక్యాన్ని చదవటాన్ని బట్టి, వాక్యాన్ని ధ్యానం చేయటాన్ని బట్టి దేవుడు మన జీవితాల్లో ఏదో ఒక అద్భుత కార్యం జరిగిస్తాడు, ధన్యులుగా మార్చబడతాం. అందుకని సేవకునిగా నేను చెప్పే ఒక మంచి మాట ఏంటంటే, ప్రతిరోజు వాక్యము చదవండి. చదవటమే కాదు, ఆ వాక్యమును తప్పనిసరిగా ధ్యానం చేయండి. ఆ వాక్యాన్ని తప్పనిసరిగా ధ్యానం చేయండి. మీరు గొప్ప ధన్యులుగా మార్చబడతారు. దేవుని బిడ్డలారా, మళ్ళీ కృప దేవుడు మనకందరికి అనుగ్రహించాలని మనందరం ప్రయాసపడి ప్రభు సన్నిధిలో ఈ మాటల చేత బలపడదాం. దేవుడు తన విలువైన మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, మమ్మల్ని ప్రేమించిన గొప్ప దేవుడు ప్రభా, గత రాత్రి మంచి నిద్రనిచ్చావు, మాకు మంచి కాపరిగా ఉన్నావు. మమ్మల్ని ప్రేమించి మరి యొక్క మంచి రోజు మా అనుభవంలో ఉంచావు. ఇది నీ కృపేనయ్యా, ఇది నీ దయ్యేనయ్యా, నీ కనికరమే ప్రభా. మరి యొక్క సమయంలో నీ బిడ్డలను మీరు బలపరచండి, దీవించండి. ఎంతమంది ప్రభా ఈ ఉదయకాలపు ఆశీర్వాద మాట కొరకు ఎదురు చూసి వింటున్నారు, వారందరినీ వాక్యాన్ని చదివాలి, ఆ వాక్యాన్ని ధ్యానం చేయాలి, ధన్యులుగా మార్చబడాలి, దీవించబడాలి, ఆరోగ్యవంతులుగా బలవంతులుగా ఉండేలాగా మీరు సహాయం చేయండి. ప్రయాణాల పనుల్లో రాకపోకలన్నింటిలో నీ కాపుదలుంచి మీరే కృప చూపించమని మహిమా ఘనత ప్రభావములు నీకు ఆరోపిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగినవని పొందుకున్నామని నమ్ముచున్నామా గొప్ప తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు నామంలో మరి పర్యాయము మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.